అంటే నెక్స్ట్ టైం మళ్ళీ ఇటువంటి బెదిరింపు కాల్స్ రాకుండా ఉండాలంటే జనసేన సైనికులు కానీ pawan kalyan తరపున వాళ్ళు కానీ ఒక మెసేజ్ ప్రజలకు చెప్పాలంటే ఏం చెప్తారు? ఇలాంటి థ్రెట్నింగ్ చేయాలనుకున్న అసలు ఆలోచన కూడా రాకుండా ఉండాలంటే
ఏం చేయాలంటే ఎక్కడైతే జనసేన పార్టీ ఉందో అక్కడికి వెళ్ళి అంత ధైర్యంగా వాడిని ఏం చేసేవాళ్ళు ఉంటే pawan kalyan దాకా వద్దు, ఆయన దాకా కాల్ చేయడం ఎందుకు? జనసేన పార్టీ ఉంది కదా, అక్కడికి వెళ్ళి మేము ఇది చేస్తాం pawan kalyan అని చెప్పి అక్కడ నుంచి కదిలి వెళ్ళారు అనుకో, ఓకే ఒప్పుకుంటాం, మీరు pawan kalyan ఏదో చేస్తారు.
అంటే కళ్యాణ్ గారిని టచ్ చేసే మొగాళ్ళు లేరంటారా?
లేరు ఎవరైనా సరే అవతల ఇప్పుడు రాజకీయంలో లేని పార్టీ అయినా సరే, రూలింగ్లో లేని పార్టీ అయినా సరే, ఎవరైనా ట్రై చేస్తానంటే ట్రై చేసుకోమన్నాను.
ఇంతకుముందు చంపేస్తామని ఇంతకుముందుగా అన్నారన్న పదవిలో లేనప్పుడు, ఇప్పుడు థ్రెడ్ కాల్స్ ఎలా చూడొచ్చు మనం దీన్ని?
పదవుల్లో లేనప్పుడు ఏం బేకలేకపోతే ఇప్పుడు ఆయన ఆల్రెడీ డిప్యూటీ సీఎం, తను పీకేది ఏమన్నా ఉందా?
ఓకే,
అదే చెప్పేది, పవర్లో లేనప్పుడు వార్నింగ్ ఇచ్చి అన్ని చేస్తానన్నారు, అప్పుడే ఏం బేకలా. ఇప్పుడు పవర్లో ఉన్నారు డిప్యూటీ సీఎం, నన్ను ట్రై చేస్తానంటే ట్రై చేయమని అన్నారు.
ఒక షిప్పుని సీజ్ చేస్తేనే ఇలా చేస్తున్నాడు కదా, రాబోయే రోజుల్లో ఇంకా తిప్పాలా ఏమవుతారా?
ఇంకా మిగతా ఏదైతే అన్యాయం జరుగుతుందో అవన్నీ సీజే, ఎవడు ఆపేది ఏం లేదు వాటిలో.
ఓకే, అంటే ఎవరు హస్తాలు ఉన్నాయంటారు దీంట్లో? మీ
మనకైతే పెద్దగా రాజకీయం గురించి తెలియదు, కానీ ఆయన సేవ ఆయన చేసేది అయితే మాత్రం మేము ఎప్పుడు ఎంకరేజ్ చేస్తూనే ఉంటాం. మేమైతే
అంటే మన షిప్పు కాడ మాట్లాడుతూ మీరు బిజినెస్ మ్యాన్లతో ప్రెజర్ పెట్టిస్తే భయపడతాం అనుకున్నాం అన్నారు. థ్రెడ్ కాల్స్ బిజినెస్ మ్యాన్ నుంచి వస్తున్నాయా అనుకోవచ్చా?
బిజినెస్ మ్యాన్ నుంచి అయితే రావట్లే. దాని ఇప్పుడు ఎంత బిజినెస్ మ్యాన్ అయినా సరే వాడికి పార్టీ అని ఉండాలి కదా, ఏదో పార్టీ చూసుకునే వాడు బెదిరించగలడు. ఏ పార్టీ లేకుండా ఏ బిజినెస్ మ్యాన్ అంటే బొచ్చిన మంది ఉన్నారు బిజినెస్ మ్యాన్లు, వాళ్ళంత డైరెక్ట్గా కాల్ చేసి బెదిరిస్తే బెదిరిపోవటానికి చిన్నపిల్లడు కాదు కదా, నేను ఎత్తుకెళ్ళిపోతా అది చేస్తా ఇది చేస్తా అనడానికి.
నెక్స్ట్ pawan kalyan గారిని ఏ పవర్లో చూడాలని ఎక్స్పెక్ట్ చేస్తున్నావు? అంటే సెంట్రల్ మినిస్టర్ ఏమైనా ఎక్స్పెక్ట్ చేస్తున్నావా, లేదంటే ఇలాగే కంటిన్యూ సీఎంగా ఎక్స్పెక్ట్ చేస్తున్నావా?
నేనైతే సీఎంగా ఎక్స్పెక్ట్ చేస్తాను నెక్స్ట్ అయితే.
సీఎంగా ఎక్స్పెక్ట్ చేస్తున్నావా నెక్స్ట్ టైం? ఓకేనా, ఆల్ the best.
అదే పోజు ఇప్పుడు డిప్యూటీ సీఎం ఎవరైతే ఉన్నారో ఆయన సీఎంకి వెళ్ళి సీఎం అయితే ఎవరున్నారో ఆయన డిప్యూటీ సీఎం అయితే అలా ఎక్స్పెక్ట్ చేస్తున్నాం మేమైతే,
ఓకే ఓకే, ఒక ఆంధ్ర యూత్గా నువ్వైతే అలా ఎక్స్పెక్ట్ చేస్తున్నావు.
ఎక్స్పెక్ట్ చేస్తున్నాం
ఓకే, తప్పేం లేదు నీ ఆలోచనలో. అది వాళ్ళ కూటమి యొక్క అంగీకారంతో జరిగితే.
అంతే. మేము దానికే అంటే ఎందుకంటే ఆయనకు డిప్యూటీ సీఎం ఇచ్చారు, ఆయన సీఎంలో ఉన్నాడు, ఆయన ఒప్పుకున్నాడు. అలాగే ఈసారి నెక్స్ట్ ఆయన సీఎం చేసి నేను డిప్యూటీ సీఎం ఉన్నామనండి 5 సంవత్సరాలు, దానికి మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం.